Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
వైసీపీలో ఒకే ఒక్కడు అంబటి. కూటమి ప్రభుత్వం దూకుడుతో వైసీపీలో చాలా మంది నేతలు బయటకు రావడానికే భయపడుతుంటే మాజీ మంత్రి ambati rambabu మాత్రం తగ్గేదేలే అంటూ దూకుడు చూపిస్తున్నారు. కార్యకర్తల తరఫున పోరాటానికి సిద్ధమంటున్నారు. దీంతో వైసీపీలో మాజీ ముఖ్యమంత్రి జగన్ తరువాత ఆ స్థాయిలో కార్యకర్తల అభిమానాన్ని అంబటి దక్కించుకుంటున్నారు. ఆరు నెలల క్రితం వరకు తమకు తిరగలేదన్నట్లు వ్యవహరించిన వైసీపీ నేతలు గత ఆరు నెలలుగా అసలు బయటకు రావడమే మానేశారు. ఎన్నికలలో ఘోర ఓటమి తరువాత చాలా మంది ఇళ్లకే పరిమితమయ్యారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే ఏం జరుగుతుందో అనే భయం వైసీపీలో సీనియర్లలో స్పష్టంగా కనిపిస్తోంది. ఏదైనా అధినేత జగన్ చూసుకుంటారు, తమకెందుకు లేనిపోని గొడవంటూ తప్పించుకుంటున్నారు. ఒకరిద్దరు మాజీ మంత్రులు తప్ప మిగిలిన నేతలు ఎవరూ నోరు మెదపడం లేదు. గత ఐదేళ్లు మీడియా సాక్షిగా విరుచుకుపడిన పేర్ని నాని, kodali nani వంటి వారు కేసుల భయంతో అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయారు. ఇలాంటి సమయంలో కార్యకర్తలకు అండగా ఉండేందుకు మాజీ మంత్రి అంబటి చొరవ తీసుకోవడం విశేషమని వైసీపీ కార్యకర్తలు చెప్పుకుంటున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తరువాత వైసీపీ హయాంలో చోటు చేసుకున్న అనేక వ్యవహారాలపై దర్యాప్తునకు ఆదేశించారు. ఇసుక, మద్యం, బియ్యం, భూ రికార్డుల మార్పులు వంటి వాటిపై కేసులు నమోదు చేశారు. అదేవిధంగా మంగళగిరి, గన్నవరం tdp కార్యాలయాలపై దాడులకు సంబంధించి కొంతమంది వైసీపీ కార్యకర్తలు, నాయకులను పోలీసులు అరెస్టు చేశారు. ఈ సంఘటనల్లో ఆరోపణలు ఎదుర్కొంటున్న వారు న్యాయ పోరాటం చేస్తున్నారు. అయితే ఈ కేసుల్లో నాయకులు అంతా తలో దిక్కు పారిపోతే కార్యకర్తలు మాత్రం అరెస్ట్ అయ్యారు. డబ్బు బలంతో నాయకులు ముందస్తు బెయిల్ తెచ్చుకుని దర్జాగా తిరుగుతున్నారు. దీనిపై పార్టీ కార్యకర్తలలో తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతోంది. ఇదే సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా సోషల్ మీడియా కార్యకర్తలపై కేసులతో పార్టీ అల్లాడిపోయింది. ప్రతి నియోజకవర్గంలోనూ కేసులు, అరెస్టులు జరుగుతున్నా స్థానిక నేతలు పెద్దగా పట్టించుకోలేదని ఆరోపణలు ఉన్నాయి. కానీ మాజీ మంత్రి అంబటి మాత్రం ఈ విషయంలో అందరికంటే భిన్నంగా కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ వారికి బాసటగా నిలుస్తున్నారు. సోషల్ మీడియా కేసుల్లో నిందితులను అదుపులోకి తీసుకుంటున్న పోలీసులు వారిని రోజుల తరబడి అరెస్టులు చూపించకపోవడం వల్ల కార్యకర్తలు తీవ్ర మానసిక క్షోభను అనుభవించారు. ఈ విషయంలో చొరవ తీసుకున్న అంబటి తమ కార్యకర్తలపై ఆధారాలు ఉంటే అరెస్టు చేయొచ్చని, చట్ట ప్రకారం అన్నీ జరగాలని చెప్పి దగ్గరుండి న్యాయ సహాయం చేయడంతో చాలామంది సురక్షితంగా బయటకు వచ్చారని చెబుతున్నారు. అదే సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీపైనే కేసులు నమోదు చేస్తూ ఉండగా tdp సోషల్ మీడియాపై ఎందుకు కేసులు నమోదు చేయరంటూ పోరాటం ప్రారంభించారు అంబటి. దీంతో పార్టీలో ఆయన ఇమేజ్ ఒక్కసారిగా పెరిగిపోయింది. కార్యకర్తలు కష్టాల్లో ఉంటే మిగిలిన నాయకులు అంతా మౌనంగా ఉంటే తమ కోసం అంబటి గర్జించడంతో కార్యకర్తలకు ఓదార్పు దక్కింది. వైఎస్ కుటుంబానికి విధేయుడిగా వైసీపీలో తొలి నుంచి గుర్తింపు తెచ్చుకున్న అంబటి ఇప్పుడు తనదైన శైలితో కార్యకర్తల అభిమానాన్ని చూరగొంటున్నారని రాజకీయ వర్గాల్లో టాక్ నడుస్తోంది.